బీసీ జేఏసీ రాష్ట్ర చైర్మన్, రాజ్యసభ సభ్యులు ఆర్ కృష్ణ పిలుపు మేరకు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కేంద్రాల్లో బీసీలకు 42% రిజర్వేషన్లు చట్టబద్ధంగా అమలు చేయాలని కోరుతూ కరీంనగర్ జిల్లా సచివాలయం ఎదుట బీసీ జాక్ న్యాయ సాధన దీక్షను బీసీ జేఏసీ నేతలు చేపట్టారు. ఈ సందర్భంగా జేఏసీ నేతలు ఆది మల్లేశం, నాగుల కనకయ్య, నర్సింగోజు శ్రీనివాసులు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం బీసీలకు 42% రిజర్వేషన్లు చట్టబద్ధంగా అమలు చేసిన తర్వాతనే ఎన్నికలు నిర్వహించాలని డిమాండ్ చేశారు. సీఎం రేవంత్ రెడ్డి బీసీ సంఘాల నాయకులను, అఖిల పక్షాన్ని ఢిల్లీకి తీసుకువెళ్లి కేంద్రంపై ఒత్తిడి తెచ్చే విధంగా చర్యలు తీసుకోవాలని కోరారు. ఈ సమావేశంలో బీసీ జాక్ నాయకులు జిఎస్ ఆనంద్, ఉమామహేశ్వర్, గున్నాల కన్నాంబ, మహేష్, బాబన్న, అంజద్, నల్లగొండ శ్రీనివాస్, నితిన్, మహేందర్ ముదిరాజ్, గట్టు సత్యం, బీసీ జేఏసీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
బీసీ కులాల ఐక్యత, బీసీ కులాల ఐక్యత సాధిద్దాం, రిజర్వేషన్ సాధిద్దాం, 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 42% సాధిద్దాం, సాధిద్దాం, రాజ్యాధికారం సాధిద్దాం, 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 బీసీ రాజ్యాధికారం సాధిద్దాం, సాధిద్దాం, బీసీ రాజ్యాధికారం సాధిద్దాం. జై బీసీ, జై బీసీ.
ఈరోజు ఒక న్యాయసిద్ధమైనటువంటి ఒక దీక్షలో అందరం కలిసి ఉన్నాము. అదేవిధంగా ఇప్పుడు జరిగేటువంటి పార్లమెంట్ సీజన్లో రాజీవ్ గాంధీ గారు కామారెడ్డి డిక్లరేషన్ దాన్ని కొంచెం జ్ఞాపకం ఉంచుకొని పార్లమెంట్ సీజన్లో జీరో అవర్లో కానీ ఎప్పుడు కానీ బీసీ బిల్లును పెట్టి బీసీ గురించి తప్పకుండా పార్లమెంట్లో మీ యొక్క వాదన వినిపించాలి. అట్లా వినిపిస్తేనే మిమ్మల్ని యొక్క ప్రజలు, తెలంగాణ ప్రజలు నమ్ముతారు. మీ యొక్క పార్టీ పైన నమ్మకం ఉంటుంది. బీసీలు మీ వైపు ఉన్నారు. తప్పకుండా పార్లమెంట్ సీజన్లో మాట్లాడాలి 42% గురించి. తప్పకుండా అన్ని పక్షాలను కలుపుకొని రాజకీయాలకు అతీతంగా అందరూ కలిసి పార్లమెంట్లో మా యొక్క బీసీ వాణి వినిపించాలని చెప్పి కోరుకుంటున్నాము. అదేవిధంగా ఈ యొక్క వేదిక పైన వచ్చినటువంటి కుల సంఘాలు, మహిళా సంఘం, విద్యార్థి సంఘం, యువజన సంఘం అందరికీ మా యొక్క బీసీ ఉద్యమ అభివందనాలు. జై బీసీ.
రాబోయే రోజుల్లో మేము తలపెట్టేటువంటి కార్యక్రమాలకు సహకరిస్తున్న పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాము. కుల సంఘాల్లో ఉన్నటువంటి పెద్దలందరికీ నమస్కారం తెలియజేసుకుంటున్నాము. రాబోయే రోజుల్లో స్థానిక సంస్థలు కానీ అసలు ఆ ఎటువంటి కార్యక్రమం చేపట్టినా మేము ముందస్తు చేపడతామని చెప్పి తెలియజేసుకుంటున్నాము. రాబోయే రోజుల్లో ఉధృతం చేస్తాము. 42% రిజర్వేషన్ వెంటనే అమలు చేయాలి. లేని యెడల మా సత్తా చూపిస్తామని చెప్పుకుంటూ వస్తూనే ఉన్నాము. 9 to 5 మేము ఎంతో మాకంతా నిర్ణయంతో ముందుకు పోతున్నాము. ఈ రాబోయే రోజుల్లో మా సత్తా చూపిస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాము. జై బీసీ, జై జై బీసీ. ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మా మిత్రులందరికీ నమస్కారాలు. ఈ దీక్షా శిబిరానికి విచ్చేసిన అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
ఈరోజు బీసీ జేఏసీ రాష్ట్ర పిలుపు మేరకు అన్ని జిల్లాల కలెక్టరేట్ల ముందు న్యాయ సాధన దీక్ష చేపట్టడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే 42% రిజర్వేషన్లు చట్టబద్ధం చేసిన తర్వాతే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికలకు పోవాలన్నటువంటి మా యొక్క బలమైనటువంటి నినాదంతో ఈరోజు ఇక్కడ దీక్ష చేయడం జరుగుతోంది. కాంగ్రెస్ ప్రభుత్వానికి ఒకటే విన్నవించుకుంటా ఉన్నాం, మీరు అఖిల పక్షాన్ని బీసీ సంఘాలు అందరినీ తీసుకొని కేంద్రం దగ్గర తీసుకుపోయి ప్రధానమంత్రి దగ్గర భేటీ అయ్యే విధంగా కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించి మెప్పించి ఈ యొక్క బిల్లుని రాజ్యాంగ సవరణ చేసి 9th షెడ్యూల్లో పెట్టే విధంగా మీ కాంగ్రెస్ ఎంపీలతోటి బీజేపీ ఎంపీలతోటి మీకు బాధ్యత ఉన్నది కాబట్టి మీరు ఆ రకంగా చర్య తీసుకోవాలని చెప్పేసి ఈరోజు ఇవాళ గ్రామాలలో అభివృద్ధి కుంటుపడిపోతూ ఉంది.